నిన్ను తలవని రోజు ఉన్నదా?
అయ్యప్ప.
నిన్ను కొలువని రోజు ఉంటదా?
అయ్యప్ప.
నువ్వు లేని చోటు ఉన్నదా?
అయ్యప్ప.
నువ్వు రావనే మాట ఉంటదా?
శబర్యాశ్రమసత్యేన ముద్రా సాపతు సర్వదా. గురుదక్షిణయా పూర్వం సత్యానుగ్రహవాంఛయా.
అభిషేకం శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం,
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో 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 అభిషేకం, అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
స్వామి అప్ప అయ్యప్ప, శరణమప్ప అయ్యప్ప, శరణమప్ప అయ్యప్ప, బంధుమప్ప అయ్యప్ప, ఏలేలప్ప అయ్యప్ప, ఓ గురునాథ అయ్యప్ప.
రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం పుష్టివర్ధనం గురుభారుకమివ బంధనా మృత్యోర్మృక్షీయ మహామృతాద్. అలా చేయబడి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ
శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః.
సాల్టా?
అక్షతాన్ని సమర్పయామి.
శివాయ.
ఓం నమః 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 హర హర మహాదేవ.
శంభో శంకర.
ఓం నమః శివాయ.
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 ఓం నమః శివాయ. శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర.
మధ్యలో రెండు ముట్టిస్తాను.
శంభో శంకర.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ.
శంభో శంకర. శంభో శంకర.
శంభో శంకర. శంభో శంకర.
హర హర మహాదేవ్.
నమస్కారం అండి. చూస్తారు కదా, మా సన్నిధానంలో ఇది మణికొండ మల్లన్న స్వామి దేవాలయ ప్రాంగణంలో మా గణపతి విజయ గణపతి దేవాలయంలో ఇలాంటి పూజలు దీక్షలు చాలామంది చేసుకుంటుంటామండి. ఈ కార్తీక మాసంలో ఈసారి పల్లకి సేవ, అదేవిధంగా జ్వాలతోరణము, అదేవిధంగా శివునికి అభిషేకము చాలా విశేషంగా జరిగినాయి మాకు. అందులో మా అదృష్టం ఏంటంటే ఈ కార్తీక మాసంలోనే అయ్యప్ప మాలధారణ చేస్తాం కాబట్టి ఈ దీక్షలో అలాంటి పూజలు చేయడం మాకు మహా పుణ్యమని మేము చెప్తాము. ఎందుకంటే చాలా పవిత్రమైన మాసం ఇది, ఈ కార్తీక మాసము. అందులో స్వామివారి సేవ చేసుకునే భాగ్యం మాకు కలుగుతుంది. కాబట్టి మీరు చూసిన వీడియోలో అన్నీ అవే ఉన్నాయి. కాబట్టి EV Yatra ఈ మధ్యకాలంలో చాలా సమయం తీసుకుంది. నెక్స్ట్ కంటిన్యూగా వస్తూ ఉంటాయి వీడియోస్. అందరూ ఈవీ యాత్రని లైక్ చేస్తారని మనసారా కోరుకుంటూ ఈవీ యాత్రని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.